స్తోత్రం. మీరు ఎక్కడ చెప్పండి పని చేస్తున్నారో చాలా ప్రాముఖ్యమైన అంశం. మా పిల్ల వచ్చినట్లుంది గుడివాడ నుండి. అన్న మామయ్య బాబుని అక్కడ జాయిన్ చేసామని. అక్కడ ఎందుకు జాయిన్ చేసావురా, ఇక్కడ జాయిన్ చేయాలి కదా అన్న. సర్లే ఏదో ఒకటిలే, ఎక్కడ చదివినా బీటెక్కే కదా అంది. అట్లా కాదు, చదివే పిల్లలు గుర్తుంచుకోండి, what you are studying is important, where you are studying is more important than that. మీరు ఏమి చదువుతున్నారు అనేది ముఖ్యమే, కానీ దానికంటే ముఖ్యమేంటో తెలుసా? ఎక్కడ చదువుతున్నారో. పాస్టర్ గారు పిల్లలు ఎక్కడ చదువుతున్నారో దైవజనులు చెప్పండి. మన చెప్పట్లేదు మీరు. రాజశేఖరయ్య గారు, నేను, మేమంతా గుడివాడ నుండి మీరు అటు వెళ్తూ ఉంటే హల్లెలూయా అంతేనా? ఫిలిప్ గారు అక్కడ ఉన్నారు వృద్ధాశ్రమం. మేమంతా ఇమ్మాన్యుయల్లో చదివాం. మాకన్నా ఇంగ్లీష్లో చదివిన వాళ్ళు ఉన్నా ఎందుకో దేవుని మహాకృప, దైవజనుడు డాక్టర్ ఎంఏ థామస్ గారిని ప్రభు పిలిచిన పిలుపులో ఇమ్మాన్యుయల్లో చదివిన బిడ్డలందరినీ ప్రభు దీవించాడు. దేవునికి స్తోత్రం. మీరు ఏం చదువుతున్నారో ప్రాముఖ్యమే కానీ చెప్పండి, మీరు ఎక్కడ చదువుతున్నారో అనేది ఇంకా ఎక్కువ ప్రాముఖ్యం. వింటున్నారమ్మా? మీరు ఎక్కడ సేవ చేస్తున్నారో చాలా ప్రాముఖ్యం. మా మేనత్తయ్య గారు 4 సెంట్ల స్థలం ఇచ్చి అందులో రేకుల షెడ్ వేసుకోమంది. నీకు ఆ రేకుల షెడ్లోనే ఉండిపోతావు నీ యొక్క మేనత్త దగ్గర చేరితే. మేనత్త కాదు చూపించాల్సింది, చెప్పండి ఎవరు చూపించాలి? దేవుడు చూపించాలి. దేవుడు అన్నాడు, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేసి, అబ్బా, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. ఎవరు మాట్లాడుతున్నారు చెప్పండి? ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడే. ఎవరితో మాట్లాడుతున్నాడు? నేను చూపించే దేశానికి నీవు వెళ్ళు, నేను చూపించే ప్రాంతానికి నీవు వెళ్ళు. మొన్న ఈ మధ్య రాజశేఖరయ్య గారు యాకమూరు నుండి వెళ్ళి పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ పిలిచారు. ఇదిగో అందులో భాగంగా అయ్యగారిని, అమ్మగారిది, వాళ్ళ భార్యది కూడా, అమ్మగారిది కూడా యాకమూరేనంట, అందుకని వారిని కూడా పిలిచారు. ఆయా ప్రాంతాల్లో సువార్త చేస్తుంది కాబట్టి ఈ కూటం నిర్వహిస్తున్నటువంటి షారోనమ్మను కూడా పిలిచారు, సువార్థికులను కూడా పిలిచారు. చూసారా?
Thank you pastor గారు. ఎందుకు పిలిచారు? చూసారా, దేవుని పనిలో ఉన్నారు కాబట్టి పిలిచారు. ఏమన్నాడు దేవుడు? అంటున్నాడు, నేను నిన్ను వెళ్ళడం ప్రాముఖ్యం. అది ప్రభు అంటున్నాడు. వెళ్ళిన వారినంట ఏం చేస్తాడు చెప్పండి? వింటున్నామన్న వాళ్ళందరూ ఒకసారి స్తోత్రం చెప్పండి. మీరందరూ వింటారు కానీ ఒక్కడ కూడా పోడు. అది వచ్చిన సమస్య. వింటామా గుట్లు గుట్టలు, ఎక్కడ చూసినా గుట్లు గుట్లు. కానీ ఎంతమంది సేవకు వెళ్తారంటే బీటెక్ కాలేజీలు బీటెక్లకు వెళ్ళిపోతున్నారు, ఎంటెక్లకు వెళ్ళిపోతున్నారు, లా కాలేజీలకు వెళ్ళిపోతున్నారు. సేవ అంటే బైబిల్ స్కూల్ అంటే మాత్రం వద్దులయ్యా, ఆ తిప్పలు మనం ఎక్కడ పడతామన్నారు. తిప్పలు పడేవాళ్ళు ఈ రాత్రి మాకు కావాలి. ఇబ్బందులు పడే బిడ్డలు ఈ రాత్రి మాకు కావాలి. కష్టాలు పడేవారు ఈ రాత్రి మాకు కావాలి. పరిచర్య కొరకు పరుగులెత్తే బిడ్డలు ఈ రాత్రి కావాలి. దేవుడు వారితో చెప్తున్నాడు ఈ మాట. ఏమని? నిన్ను గొప్ప జనముగా.